కేసీఆర్ ఆ సినిమా ఏంటి అసలు?
నన్ను ఎవరైతే కించపరిచారో, అవమానించారో వాళ్ళ ఆలోచనలు ఇప్పుడు నాకు లేవు. నేను ఓన్లీ కేసీఆర్ గారు పక్కన కూర్చున్నా, కేసీఆర్ గారు నా మీద చెయ్యేశారు, కేసీఆర్ గారు నాకు సెకండ్ ఇచ్చారు అంతే. ఈ చెయ్యి నిన్నటి వరకు ఎవరికి సెకండ్ కూడా ఇవ్వలేదు. <laughs> కథ రాసుకొని నేనేదో ఆయన్ని పోర్ట్రేట్ చేద్దామని కాదు.
<laughs> ఓకే.
నేను చేసుకోవాలంటే వేరే కామెడీ సినిమాలు ఉన్నాయి, నా డబ్బులు ఎవరు కాదనరు.
కేసీఆర్ గారు అనంగానే అందరికీ ఒక ఉద్యమ నేపథ్యం గుర్తొస్తుంది.
భరగతులు స్వరజతులు పల్లవించిన నేల, తేనె తీయని వీణ రాగాల తెలంగాణ. చాలామంది అంటారు రాడు, కనిపించడు, కలవలేము అని. నాకు అనిపించింది మనసుంటే మార్గం ఉంటుంది కదా. నా సినిమా ఆయన దాకా తీసుకెళ్ళింది. మీ సంకల్పం గొప్పదైతే ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళలేము?
తెలంగాణ నేపథ్యం నార్మల్గా అయితే తెలంగాణ ఊరికే ఇలా ఇదిగో తీసుకోండి అని ఇచ్చింది అయితే కాదు.
ఎవ చాలామంది పెద్దవాళ్ళు తెలిసి తెలియక చాలా మాట్లాడుతున్నారు.
ఎన్
ఇచ్చారు, తెచ్చారు, ఇది ఇస్తే తేడానికి స్వీట్ బాక్సు కాదు, ఇస్తే తేడానికి ఇది బడ్జెట్లో ఉన్నటువంటి ఫైళ్ళు కాదు, ఇస్తే తేడానికి సూట్ కేసులో డబ్బు కాదు. ఇవ్వాలనిపించేలా చేసిన ఒక వ్యక్తి కథ.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. కేసీఆర్ ఈ పేరుతో మన ముందుకి ఓ సినిమా రాబోతుంది. ఈ సినిమా ఎవరు తీశారో కూడా ఒక ఫేమస్ ఆర్టిస్ట్, జబర్దస్త్లో తనకంటూ ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకొని హే రాగానే అందరిలో ఒక నవ్వుని క్రియేట్ చేసే రాకింగ్ రాకేష్. తనని అడిగి అసలు కేసీఆర్ సినిమా ఏంటి, ఆ కేసీఆర్ అనే ఎందుకు పెట్టారు, ఒకవేళ కేసీఆర్ అయితే కేసీఆర్ నేపథ్యంలో ఏమైనా అంటే కేసీఆర్ లైఫ్ స్టైల్ గురించి ఏమైనా మూవీ తీసారా, లేకపోతే ఉద్యమ నేపథ్యం ఏమైనా ఉంటుందా, అసలు ఆ సినిమా తను తీయటంలో తన ఉద్దేశం ఏంటి, డీటెయిల్గా అడిగి తెలుసుకుందాం. హాయ్ రాకేష్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, నమస్తే. బాగున్నాను.
సుజాత గారు?
సుజాత గారు సూపర్ సూపర్. మీ ఫ్రెండ్స్ కదా?
ఓకే, ఎస్. <laughs> సో అయితే కేసీఆర్ మూవీ విషయానికి వచ్చేద్దాం.
హ్మ్.
అసలు కేసీఆర్ ఆ సినిమా ఏంటి, అసలు కేసీఆర్ గురించి తీసారా ఆ సినిమా?
చాలామంది అంటే కేసీఆర్ గారు
అంటే ఎందుకు అంటే సెప్టెంబర్లో అది రిలీజ్ కావాల్సింది, దాన్ని అలా పోస్ట్ పోన్ అయిందని విన్నాను.
ఏం లేదు, అంటే ఏదైనా మన మంచికే అని సార్ చూసేంతవరకు సినిమా ఆగిందనమాట.
ఓకే.
సో ముఖ్య ఆనందం ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తున్న సాంగ్ పదగతులు స్వరజతులు పల్లవించిన నేల, గోరటెంకన రాసి మనుగారు పాడి కల్పన అక్క స్వరపరిచినటువంటి ఈ పాట స్వయంగా కేసీఆర్ గారి చేతుల మీదుగా రిలీజ్ అవ్వటం, నా సినిమా ఆరా మొత్తం కూడా కేసీఆర్ గారే కాబట్టి
హ్మ్.
వారి చేతుల మీదుగా రిలీజ్ అయిన సందర్భం ఇంకా అది నాకు ఆ కిక్లోనే ఉన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా సినిమా ఆగింది, లేట్ అయింది, సినిమా బాధలు, కృష్ణానగర్ బాధలు, నన్ను ఎవరైతే కించపరిచారో అవమానించారో వాళ్ళ ఆలోచనలు ఇప్పుడు నాకు లేవు.
హ్మ్.
నేను ఓన్లీ కేసీఆర్ గారు పక్కన కూర్చున్నా, కేసీఆర్ గారు నా మీద చెయ్యేశారు, కేసీఆర్ గారు నాకు సెకండ్ ఇచ్చారు అంతే. ఈ చెయ్యి నిన్నటి వరకు ఎవరికి సెకండ్ కూడా ఇవ్వలేదు, కేసీఆర్ గారు ముట్టుకున్న చెయ్యి అని.
అవునా?
<laughs>
<laughs> ఓకే.
అలా కారణ జన్ముని అలా పట్టుకున్నా.
కేసీఆర్ గారు అనంగానే అందరికీ ఒక ఉద్యమ నేపథ్యం గుర్తొస్తుంది.
అవును,
తను తెలంగాణని కష్టపడి సాధించిన ఆ ఇదంతా గుర్తొస్తుంది. ఎవరి కళ్ళైనా కూడాను ఆయన పేరు చెప్తే ఆ దీనికి వెళ్ళాయంటే చమర్చక మానవు.
<chuckles> తప్పకుండా.
సో ఆ కేసీఆర్ అంటే మీరు కేసీఆర్ అని పేరు పెట్టారు సినిమాకి, అంటే ఉద్యమ నేపథ్యం ఉంటుందా లేకపోతే కేసీఆర్ గారి లైఫ్ స్టైల్ ఉంటుందా, అసలు ఏముంటుంది సినిమాలో?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఐడ్రీమ్ నుంచి చెప్పాలనుకుంది ఏంటంటే, మొన్నటిదాకా ట్రోల్ చేసిన నన్ను మా కేసీఆర్ గారి సినిమా అని తీసి డబ్బులు పోగొట్టుకున్నాడు, కేసీఆర్ సినిమా తీసి సంకనాకిపోయాడని ఒక పెద్ద పదాలు వాడే నా అంటే నేను ఇష్టం ఉండబట్టే కదా అవి కూడా పెట్టేది కామెంట్స్ అని అనుకుంటా. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, నేను తీసింది ఫస్ట్ ఆఫ్ ఆల్ కేసీఆర్ గారి భజన చేస్తూ సినిమా తీయలే.
ఓకే.
బేసికలీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాన్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, నాకు రాజకీయాలకి అసలు నాకు సంబంధం లేదు. నేనేదో చిన్న కమెడియన్ బేసికలీ ఫస్ట్ పాయింట్. ఆ కమెడియన్ నుంచి మిమిక్రీ ఆర్టిస్ట్గా, మిమిక్రీ ఆర్టిస్ట్ని రూపాయి రూపాయి సంపాదించి ఒక జబర్దస్త్ అనే ఒక వేదిక ద్వారా పరిచయం అయ్యి అలా ప్రపంచవ్యాప్తంగా పేరు పొంది వచ్చిన డబ్బులతో నేను సినిమా తీసుకున్నానే తప్ప నా మా నాన్న ఏం పెద్ద బడాబాబు ఏం కాదు. నేను రాగానే నాకు ఇక్కడ గేట్లు ఓపెన్ చేసి నేను పెద్ద పెద్ద ఫ్యామిలీస్ నేనేం కాదు, నేను నేను చాలా చిన్న ఆర్టిస్ట్ని.
ఓకే.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు రాజకీయాలకి సంబంధం లేదు, ఇది క్లియర్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ ఇంటర్వ్యూ చూడకముందే కింద కామెంట్స్ పెట్టేస్తారు కొంతమంది.
అవును. మనం ముందే కంక్లూజ్ ఇవ్వడం చాలా బెటర్.
ఏదైనా ఏది ఏదైనా కూడా ముందు తెలుసుకొని ప్రవర్తించడం అనేది మానవ నైజం. అది రోజు రోజుకి చాలా కోల్పోతున్నాం.
హ్మ్.
నా సినిమా ఆరా ఏంటి అంటే, I'm fan of K C R.
Okay.
చిరంజీవికి ఫ్యాన్స్ ఉంటారు, మహేష్ బాబు గారికి ఫ్యాన్స్ ఉంటారు, ప్రతి ఒక్కరికి ఫ్యాన్స్ ఉంటారు. అంతెందుకు మొన్న మొన్న ఒక కొంతమంది అనోడు కానీ సోషల్ మీడియా నుంచి కూడా ఫ్యాన్స్ అయిన వాళ్ళకు కూడా ఉన్నారు కదా. కళ ఏ రకంగా
అవును. సోషల్ మీడియాలో చాలా మందికి చాలా ఫ్యాన్స్ ఉన్నారు.
ఫ్యాన్స్ ఉంటారు.
హ్మ్.
అలాంటిది నేను పుట్టింది నా వరంగల్. ఆయన ఉద్యమం చేసే సమయంలో నేను చదువుకున్నాను, ఆయన ఉద్యమాన్ని చూసి ప్రేరేపణ పొందాను, ఆయన ఉద్యమాల ద్వారా నేను పుట్టింది తెలంగాణ పురిటిగడ్డని తెలుసుకున్నాను.
హ్మ్.
అందుకే ఒక మహాకవి అంటారు, నీ పుట్టుక ఎక్కడిదైతే, నీ జననం ఎక్కడిదైతే, వాటి విలువలు వాటి మూలాలు తెలుసుకొని బతికి జీవించేవాడి జీవి అని అన్నారు.
అవును.
సో అలా నేను ఆయనకి నేను కథ రాసుకొని నేనేదో ఆయన్ని పోర్ట్రేట్ చేద్దామని కాదు. నేను చేసుకోవాలంటే వేరే కామెడీ సినిమాలు ఉన్నాయి, నా డబ్బులు ఎవరు కాదనరు.
హ్మ్.
నా నా కామెడీ సబ్జెక్టులు ఉంటాయి, నేను విన్న కామెడీ ఇంకా ఉన్నాయి, నేను రాసుకునే ఉంటాయి కదా. కానీ ప్రతి ఒక్కరికి ఫ్యాన్స్ ఉంటారు, ఆయనకి ఎందుకు ఫ్యాన్ ఉండకూడదు?
హ్మ్.
ఇన్ని కోట్ల తెలంగాణ ప్రజల్లో తెలుగు తెలంగాణ ప్రజలే ఇష్టపడరు ఆయన్ని.
తెలుగు ప్రజలు కూడా ఇష్టపడతారు. అందులోనూ ఉద్యమాల నుంచి వచ్చినటువంటి నాయకుడు కాబట్టి ప్రతి ఒక్కరికి ఆయన ఒక ఆదర్శవంతుడు.
హ్మ్.
అలా నాకు ఆయన, నేను ఆయనకు ఫ్యాన్. ఈ ఫ్యాన్ వెళ్ళి సినిమాలో చేసినటువంటి ఒక అలజడి, ఒక ఊరు చుట్టూ సాగేటువంటి ఒక కథ, ఆ ఊరికి వచ్చే ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఈయన వచ్చి, ఈ అబ్బాయి, ఈ కేశవచంద్ర రమావత్ ఎవరైతే ఉన్నాడో హైదరాబాద్కి రావడానికి చేసిన ప్రయత్నాలు.
ఓకే. కేసీఆర్ అంటే కేశవచంద్ర రమావత్.
కేశవచంద్ర రమావత్ First అది అది తెలుసుకోండి ఫస్ట్.
Okay. Okay.
KCR అంటే కేసీఆర్ Biopic కాదు.
Okay. ఓకే.
ఆ కేశవ చంద్ర రమావత్ అనే అబ్బాయి పల్లెటూరు వచ్చి, ఆ పల్లెటూరు నుంచి అంటే ఒక చెట్టు మీద గూడులో పెరిగిన పిట్టలు ఒకసారిగా ఎగిరి ఇప్పుడు సెల్ టవర్ల మీదకి వస్తే ఎంత భయంకరంగా ఉంటుందో కొన్ని సినిమాల్లో మనం చూసాం.
అవును.
అలాంటి బిడ్డ స్వచ్ఛమైన పల్లె ఒడిలో పెరిగినటువంటి ఒక వ్యక్తి సిటీకి వచ్చి ఆ పెద్ద ఆయనని తాకాలి, ఆ పెద్ద ఆయనను ఒకసారి చూడాలి, నా కష్టాలు చెప్పాలి, ఆయనని నేను అనే ఒక ప్రయత్నం, ఆ కళ్ళు చెమరుస్తాయి అవి చూస్తే కొన్ని.
హ్మ్. హ్మ్.
ఆ చేసే వ్యక్తే కేశవచంద్ర రమావత్. ఈయన గురించి కేసీఆర్ వచ్చాడా రాలేదా, ఆ దేవుడు దిగాడా దిగలేదా అనేది కథ.
ఓకే. ఆహ్, మరి మీరు ఇప్పుడు అన్నారు కదా! ఆహ్, ఒక పల్లెటూరు నేపథ్యంలో ఉండే అబ్బాయి ఆహ్, సిటీకి వచ్చి కష్టాలు పడి ఆ కేసీఆర్‌ని వె కేసీఆర్ అంతటి వాళ్ళని వెళ్ళి కలవగలడా లేదా?
అదే కథ.
అ- అసలు థాట్ ఎందుకు వచ్చింది ఇది?
ఇది నాకు
అంటే ఒక ఇన్స్పిరేషన్ అనేది ఉండాలి. ఇప్పుడు మీరు చెప్పారు ఉద్యమం ఇది కాదు ఇది. నే ఇప్పుడు మీరు నాకేం కనిపిస్తుంది అంటే యాజ్ ఏ హీరోగా చేశారు, యాజ్ ఏ ప్రొడ్యూసర్గా చేశారు. మీ నేను నాకేమనిపిస్తుంది అంటే మీ ఫ్యానిజం కేసీఆర్ దగ్గర చూపించుకోవటానికి మూవీ తీసుకున్నారా అనిపిస్తుంది.
వాస్తవం. ఈ సందర్భం ఎవరైనా అనుకుంటారు. నేను అందుకే చెప్పాను, నేను తీసుకోవాలనుకుంటే కామెడీ సినిమాలు నా దగ్గర ఉన్నాయి. అలాంటి సినిమాలు తీస్తే నన్ను అంత పెద్ద మహజ్జాతకుడు పక్కనో లేకపోతే ఆ కారణ జన్ముడు పక్కన నన్ను కూర్చోబెట్టి మాట్లాడేంత నేను, నా వయసు ఎంతండి, నేనెంత, నా అనుభవం ఎంత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన పక్కన కాదు కదా, ఆయన ఆ రెండు ఆయన సభ పెడుతుంటే కొన్ని వచ్చే లక్షల వేల కోట్ల జనాలలో అణువులో పరమాణువులో పరమాణువు అంత నేను ఆయన పక్కన నేను కూర్చొని ఆయన నా భుజం మీద చెయ్యేసి నేనున్నా నేను సరిచేస్తా అనే పదం దాకా తీసుకెళ్ళానంటే సాహితీ విలువలతో కూడినటువంటి విధానాన్ని కాబట్టే కదా నేను తీసుకెళ్ళింది.
హ్మ్. హ్మ్.
బేసికల్ నేను ఫిరచు నేను ఎక్కువ స్పిరిచువల్, నేను ఎక్కువ రమణ మహర్షి గారి డ్యూటీ, నేను ఒక పరమశివుని నమ్మేటువంటి పూర్తి శివతత్వాలు కలిగిన వ్యక్తిని. నువ్వు ఎందుకు ఈ దారిలోనే వెళ్తున్నావు అంటే ఆ దారిలో వెళ్తేనే శివుడు నాకు దారి చూపిస్తాడు, నాకు ఆ దారిలో వెళ్తేనే నేనేంటి నా ఇజం ఏంటనేది తెలుస్తుంది.
ఓకే.
నేను తీసుకున్న లైను తెలియకుండా ఆయన వచ్చారు.
ఓకే.
అది పట్టుకొని నేను వెళ్ళి తర్వాత నేను ఆయనకి ఫ్యాన్ అయ్యాను.
ఓకే. అంటే మీరు ఈ కథ కేసీఆర్కి ఫ్యాన్ కాక ముందు ముందు నుంచి ఎందుకు మరి కేసీఆర్ గారినే ఎందుకు తీసుకున్నారు?
ముందు నుంచి నేను ఈ కథని అమ్మ ఇప్పుడు అమ్మ చిన్నప్పుడు మనకి ఒక చందమామ పుస్తకం ఇస్తుంది, అది మనం పోయేదాకా గుర్తుంటుంది.
అవును.
ఎందుకంటే ఆ పుస్తకంలో ముందు మాట ఒకటి ఉంటుంది, ఇది నా కథ కాదు, నీ కథ కాదు, మీ అమ్మ చెప్పే కథ అని. ఇది కూడా మన బతుకు చెప్పే కథ. ఇది రేపు మీరు వస్తారు, నేను ప్రీవీక్ డెఫినెట్గా నేను మిమ్మల్ని పిలుస్తాను. మీకు సుజాత పరిచయం తర్వాత నేను కాబట్టి మీరు నాకు చెప్పకపోయినా సుజాతకి చెప్తారు, ఒక గొప్ప ప్రౌడ్ సినిమా తీశారు మీరని. ఒక కమీడియన్గా నేను ఎంత యాక్ట్ చేయాలో, ఎంత సెటిలైడల్గా చేయాలో, ఎంత ఎమోషన్ చేయాలో ఫస్ట్ ఈ కథ నేను రాసుకున్నప్పుడు నేను చాలామంది దగ్గర తిరిగా. సుమక్క కొడుకు దగ్గరికి వెళ్ళి కథ చెప్దాం అనుకున్నా, శ్రీకాంత్ గారి దగ్గరికి వెళ్ళి, వాళ్ళంతా గోల్డ్ స్పూన్తో పుట్టినోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ రగ్గుడు వాతావరణంలో, ఈ లంబాడి ఈ నేపథ్యంలో సాగేటువంటి తాండాలో వాళ్ళు ఉండలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని తీసుకెళ్ళి నేను చేస్తే, నేను నేను తీయాలనుకుంది ఒక తమిళ సినిమా, ఒక మరాఠీ సినిమా. ఎందుకు మనకు అవార్డ్స్ రావు?
హ్మ్.
ఎందుకు మనకి మరాఠీలో మోడీ లాంటి ఒక సినిమా తీశారు, అది మోడీ చూసి ప్రశంసించారు.
హ్మ్.
అలా అని మోడీగా అబ్బాయి ఫ్యానా? కాదు. ఒక ట్రెడ్ ఉంటుంది, భక్తి అనేది ట్రెడ్, అది ఏ దేవుడితుందని సంబంధం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రెడ్ మాత్రమే భక్తి. అది ఏ దేవుడు అంటే అది మనసులో మనం ఏమనుకుంటే అది. నా ట్రెడ్ ఏంటి? నా నా పల్లె నా ట్రెడ్. కన్నీళ్ళు ఉన్నప్పుడు ఇవి కన్నీళ్ళు కాదు, చెరువులోకి నీళ్ళు ఇస్తానన్నవాడు కేసీఆర్.
హ్మ్.
చీకట్లో బతి బతుకుల దగ్గర నుంచి వెలుగులోకి నేను ఉన్నా అని చేయబట్టి తీసుకొచ్చినవాడు కేసీఆర్. తాండాలో గర్భవతులు మూడు నాలుగు గర్భస్రావాలు అయిపోయాక కనేవాడు నిజంగా మీకు తెలుసా, లంబాడీలో వాళ్ళకి ఇద్దరు ముగ్గురు చనిపోయిన తర్వాతనే మూడో బిడ్డకి జాగ్రత్త తీసుకొని పుడతారు. ఎందుకంటే మన తెలంగాణ రాకముందు మన తాండాలో రోడ్లన్నీ కూడా కంకర రాడ్లు నీళ్లు పోస్తే కుంగిపోయేటువంటి దాన్ని లాగడ మట్టి లాంటి రోడ్లు అవి.
నేల.
ఒక్కసారి గనక బండి కానీ లేకపోతే ఎడ్ల బండి కానీ అది ఇంకిందంటే అది రావాలంటే ఒక ట్రాక్టర్కి దార మళ్ళీ అది కట్టి లాగితే తప్ప రాదు. అలాంటి స్థితిలో నా సినిమాలో నేను చూపించా. గర్భ ఎలా ఉంటుంది, ఆ బిడ్డని కోల్పోతే బాధ ఎలా ఉంటుంది. ఒక తండ్రి అప్పుడే పెళ్లి చేసిన కొడుకు పసుపు పారాని ఆడకపోతే పచ్చటి పొలానికి వెళ్ళి స్విచ్ చేయడానికి వెళ్ళి షాక్ తగిలి చచ్చిపోయాడు పెళ్ళై పది నిమిషాలుగా. అలాంటి సీన్లు నేను చూపించా. నీళ్ళు లేకపోతే నీళ్ళు లేకపోతే పొలంలో దున్ని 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 ఎక్కిళ్లతో ఊపిరాగిన క్షణాలు నేను చూపించా. ఇది ఎక్కడ కేసీఆర్ బయోపిక్ అండి, ఇది చరిత్ర.
నేను చరిత్ర చూపించాను. నా వయసుకి నేను చరిత్ర చూపించాను అంటే నేను చాలా ప్రౌడ్గా డెబ్బై ఏళ్ళ తర్వాత నా పాట నేను పెట్టుకొని ఇప్పుడు నేను నేను ఏదైతే కేసీఆర్ గారి పక్కన కూర్చొని ఏ పాట అయితే నేను వినిపించి ఏ పాట అయితే నేను ప్రశంసలు పొందానో ఆ పాట నేను రేపు డెబ్బై ఏళ్ళ తర్వాత ఉంటే ఉంటే మన పెద్దోళ్ళు అంటారు రేపేంటి అన్నది కదా, రేపేంటి నేను నాలుగు రాళ్ళు వెనకేసుకో అన్నారు కదా, నేను కాదు, నేను నలుగురిని నేను నేను అక్కడ చూసిన ఇదండి, నేను చెప్తున్నది ఇది, నా సినిమా ఇది కాదు.
గూస్ బంప్స్ వస్తున్నాయి రాకేష్ నిజంగా నాకు.
నాకు నేను ఒక ఒక దేశపతి శ్రీనివాస్ లాంటి ఒక ఒక ఉద్యమ కళాకారుడితో సాహితీవేత్తతో కూర్చొని వాదించి రాయించుకున్న పాటలు, ఒక గోరేటెంకన్నతో ప్రతి రాత్రి కోట్లాడా
అది చెప్తూ ఉంటే మీ కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి చూడండి.
అంటే
మీకు ఆ ప్యాషను, మీకు మీకు మీ కథ పట్ల ఉన్న మీ కథ పట్ల మీకున్న ఒక ఏం కోపాషన్ ఉంటుంది కదా, అది బాగా కనిపిస్తుంది అసలు.
అది ఉంటుందండి, ఉంటుంది ఉంటుంది.
అసలు అంటే ఇప్పుడు మీరు పాట గురించి చెప్పారు కదా, పాట రిలీజ్ అయిందన్నారు అండ్ పెద్దనాయన
పెద్ద ఆయన రిలీజ్ చేశాడండి, కేసీఆర్ గారి దగ్గరుండి చెయ్యేసి చూసి మార్పులు చేర్పులు చెప్పారు. ఇప్పుడు లిరికల్ వీడియో మాత్రమే అదితి మ్యూజిక్ ద్వారా రన్ అవుతుంది. ఈ మూడు రోజుల్లో నేను పూర్తి యానిమేటెడ్ సాంగ్ రిలీజ్ చేసేస్తాను ఈ ఊపులోనే.
ఓకే, ఒక్కసారి మా గురించి ఆ పాట.
అయ్యో నేను అంటే గోరేటెంకన్న రాసిన సాహిత్యాన్ని పాడే వయసు నాది కాదు. పెద్ద పెద్ద వాళ్ళందరూ ఆమోదించారు. ఈ ఇప్పుడంతా సాంగ్ గురించి పెద్ద వైరల్ అవుతున్న టైంలో నా పాట ట్రెండింగ్లో ఉంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు. నాకు అందులో బాగా నచ్చినవి రెండు వాక్యాలు, రెండు చెప్తా పాట మొత్తం కన్నా. ఈ ఆ పదాలు తెలుసు, పరగతులు స్వరజతులు పల్లవించిన నేల, తేనె తీయల వీణ నా తెలంగాణ, ఇవన్నీ సర్వసాధారణమైన పదాలు. నాకు నచ్చినవి రెండు. నేను మిమిక్రీ నేపథ్యం నుంచి వచ్చాను. మా గురుగారు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు, నా diploma in mimicry in Kakatiya university నాది.
ఓకే.
ఆయన పేరుని ప్రపంచ ఐక్యరాజ్య కళా సమితిలో తొలిగా ప్రదర్శించబడిన మిమిక్రీ కళని ఆయన పేరు నా పాటలో నేను చేర్చుకున్నా. వేల గొంతుకల వేణుమాధవుడు, వేల గొంతుకల వేణుమాధవుడు ధ్వనికరించే విరాజిల్లగా, ఇలాంటి వాక్యాలు. కొమరం భీం గురించి రాశాను, ఒక చాకలి ఐలమ్మ గురించి రాశాను. ఇలాంటి కవులు అంటే మనకు తెలియదు ఈ తరానికి. ఈ తరానికి
వాళ్ళు చేసిన పోరాట పటిమ అంతా కూడాను ఎవరికి తెలియదు తెలంగాణ కోసం.
బరి బరిగీసి బరి బరిగీసి నిలిచెరా భీమిరెడ్డి బాల. ఆ రోజుల్లో సాయుధ పోరాటంలో ఆయన బరిగీసి నిలిచిన భీమిరెడ్డి బాల, ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు. అంటే ఎప్పుడు వాళ్ళు ఇప్పటి జనరేషన్ అయిన రాకేష్తో ఈ సినిమా ఏంటి అది రాసుందండి. నేను బాగా నమ్ముతా. నాకు రమప్రభ గారు, నేను డివోషనల్గా వెళ్తే నాకు పెద్దవాళ్ళతో ఎక్కువ, మా గురువు గారు రాళ్ళపల్లి గారు, నా నా వయసు ఇంతగాని నేను అంతా పెద్ద పెద్ద వాళ్ళతో నా నా ఫ్రెండ్షిప్ ఏదో రాసుంటే తప్ప మనం ఇక్కడ రాం.
ఒక్కసారి చిన్న టూ లైన్స్ మా గురించి హమ్ చేయండి.
భరగతులు స్వరజతులు పల్లవించిన నేల, తేనె తీయని వీణ రాగాల తెలంగాణ, విపద దరువుల నేల చిందయానపుదాల పోతన భవియోగి భాగవత స్కందాల జయ గీతికై మోగెరా తెలంగాణ జమ్మి కొమ్మై ఊగెరా, సింగిడై నవ్విందిరా తెలంగాణ తంగెడై పూసిందిరా, సమ్మక్క సారలమ్మ తెలంగాణ రుద్రమ్మ రుదిర జన్మ, భద్రాద్రి రామ సీతం గోల్కొండ గొప్ప చరితం.
వావ్!
ఇలాంటివన్నీ మీరు అన్నట్టు నాకు వస్తాయి. ఈ అంటే
నిజంగా నాకు వస్తున్నాయి గూస్ బంప్స్.
చరణర్జున్తో అంటే కొన్ని పదాలు నా వయసు సరిపోవు నేను పలకడానికి. అలాంటి పదాలని నేను అర్థం చేసుకొని ఆవాహన చేసుకొని వాటిని రాయించుకొని నిజంగా నా నా వయసుకి గోరటి వెంకన్న గారు నాకు పెద్ద గిఫ్ట్ ఇచ్చారు నా లైఫ్కి అని చెప్పుకోవాలి. చరణర్జున్ అన్న ఎంత చక్కటి మ్యూజిక్ ఇచ్చారు అంటే, చాలా బిజీగా ఉండే మ్యూజిక్ డైరెక్టర్ ఆయన నా నా కథ విని నాకు ఆయన మ్యూజిక్ ఇచ్చాడంటే ఎంత ఆనందపడతాను.
హ్మ్.
So great.
So producer and హీరోగా సినిమా తీస్తున్నప్పుడు
నేను హీరో కాదు, ఒక కథలో ఒక క్యారెక్టర్ నాది అంతే.
ఓకే. ఒక character. Character portrait as a hero. Okay. ఆహ్, ఒక ప్రొడ్యూసర్‌గా మీరన్నట్టు క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా ఈ రెండు చేసుకోవటానికి మీకేమైనా హ్మ్, ప్రాబ్లమ్స్ ఫేస్ చేసారా?
చాలా చేశానండి. ఒక్కొక్క రూపాయి పోగేసుకున్న రూపాయి. రీసెంట్గా పెళ్ళయింది, భార్యకి చెప్పుకోవాలి, ఇంట్లో అమ్మకి చెప్పుకోవాలి, నాకు తమ్ముడు ఉన్నాడు, మాదంతా ఒక ఉమ్మడి కుటుంబం, అందరికీ చెప్పుకోవాలి. అందరు లగ్జరీ లైఫ్. మా సుజ్జి పాపం, అంటే ఇక్కడ నేను ప్రత్యేకంగా సుజ్జిని ఎందుకు నేను గౌరవిస్తాను అని అంటే, మా అమ్మ నన్ను చిన్నప్పటి నుంచి చూసింది, నా భావాలు మా అమ్మకి తెలుసు.
హ్మ్.
అమ్మకి నేను అడగాల్సిన అవసరం లేదు, నేనున్నా అంటది అమ్మ ఎప్పుడు. తమ్ముడికి కూడా నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, నా నా తోటి వాడే, నా బిడ్డగా పెంచాం, నాతో పెరిగాడు, మా అన్న ఇంతే, ఇది చేస్తాడు, రేపు ఏదో ఒకటి చేయగలడు.
హ్మ్.
దాని తర్వాత నా ఇంటికి వచ్చిన ఇద్దరు మహాలక్ష్ములు, మా మరదలు, మా సుజాత. వాళ్ళకి భయం ఉంటుంది కొంచెం.
హ్మ్.
ఇవాళ రేపు ఒక యాభై వస్తేనే ఒక ఇరవై ఐదు రూపాయలు దాచుకొని ఒక పది రూపాయలని మనం ఖర్చులకు చేసుకొని ఇంకొక పదిహేను రూపాయలని
యాస్ ఏ ఫ్రెండ్‌గా నాకు తెలుసు. చాలా జాగ్రత్తగా చాలా దీని కెరియర్‌ని ప్లాన్ ప్లాన్ చేసుకొని చాలా జాగ్రత్తగా ఒబ్బిడిగా ఉండే అమ్మాయి సుజాత.
<coughs> సుజాత ఆమె నా లైఫ్లోకి రావడం ఒక అదృష్టం అయితే, నేను ఈ సినిమా తీసేటప్పుడు తన పూర్తి సహాయ సహకారాలు, తన కారమ్మి కూడా డబ్బులు ఇస్తాను.
హ్మ్. అది మీ మీద నమ్మకం.
ఏం అవసరం? మీరు అన్నట్టు ఒక మాట మీరు అనొచ్చు, ఏ కేసీఆర్ భజన చేయడానికి, కేసీఆర్ సినిమా తీయడానికి, నువ్వు అనుకున్న కథని తీయడానికి నీవమ్మాలా, నువ్వు సంపాదించిన సంపాదనే పెట్టాలా అని. నేను ఈ కథ పట్టుకొని ఎన్ని గడపలు ఎక్కానో, ఎన్ని గడపలు దిగానో నాకు తెలుసు. అందుకే అద్భుతం జరిగేటప్పుడు ఎవరు గుర్తించాల్సిన అవసరం లేదు. అద్భుతం జరిగిన తర్వాత ప్రతి వాళ్ళు ఇప్పుడు నా ఫోన్లు కేసీఆర్ గారి పక్కన కూర్చొని అంటే వెళ్ళా, కేసీఆర్ సార్ ఫోటోలు బయటకు వచ్చిన మీడియా అందరికీ, అందరు నాకు ఫోన్లు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఇదే రాకేష్, నేను ఇది ఎన్నో గడపలు తీసుకొని ఉంటాయి స్క్రిప్ట్ తీసుకొని వెళ్ళి.
హ్మ్.
ఎవ్వరు తెలియని బిగ్ న్యూస్ చెప్తా. నేను సచివాలయంలో షూటింగ్ చేసేటప్పుడు ఎక్కడ లేని లొకేషన్స్ నేను చిత్రీకరించాను ఆ సినిమాలో. కేసీఆర్ గారిని నేను నా సినిమాలో ఉన్నాడు, ఆయన యాక్ట్ చేశాడు.
ఓ
ఆయనకి తెలియకుండా ఆయన నేను ఒక తేజ గారిది ఒక విచిత్రమైన ఒక సినిమా ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది తెలీదు. ఆ హీరోకి తెలియకుండా సినిమా తీసి రిలీజ్ చేసేస్తాడు ఆ క్యారెక్టర్.
అవును.
అట్లా నేను కేసీఆర్ గారిని నేను తీసా, వీడియో తీసేసా. అట్లా నాకు నా అంటే భర్తలో సొగభాగం, భార్య ఇవి సొగభాగం, ఇవన్నీ పెద్ద పెద్ద మాటల కన్నా మనల్ని అర్థం చేసుకునే భార్య దొరికితే జీవితం అర్ధ శతాబ్దం బతకొచ్చు. నిజం అది. అది ఈ రోజుల్లో చెప్తున్నాను, పర్టిక్యులర్లీ ఈ పోకడలు పోయే రోజుల్లో వాళ్ళ దగ్గర అది ఉంటే మన దగ్గర ఉండాలి. ఎప్పుడు ఏమంది ఏమండి మీ చెప్పులు ఇది, మీ బట్టలు ఇది, అందరు అలా ఉంటారు, కొంచెం మీరు కూడా నేను ఇంతే ఇలా ఉంటే బాగుంటుంది అని నా ఉద్దేశం. ఇలా ఉంటే అదే గౌరవిస్తుంది. తను అక్కడి నుంచి వచ్చింది కాబట్టి, తను ఒక మారుమూల గ్రామం నుంచి వచ్చిన వ్యక్తిగా ఇంటికి వచ్చిన తర్వాత అందరినీ కలుపుకెళ్ళే విధానం, మా అమ్మని బాగా చూసుకుంటుంది, మా ఇంట్లో వాళ్ళని అందరినీ బాగా చూసుకుంటుంది.
తను డౌన్ టు ఎర్త్.
ఒక వ్యక్తిగా నేను బయటకు వచ్చి నేను ప్రపంచాన్ని జయించాలి, ఇంటిని ఆల్రెడీ ఇంకా ఆమె జయించేసింది, ఇంకేం టెన్షన్స్ లేవు నాకు. ఇప్పటి వరకు ప్రశాంతంగా హ్యాపీగా దేవుడి బ్లెస్సింగ్స్ వల్ల ఆమె పూర్తి సహాయ సహకారాలే అంటా నేను. ఆ అమ్మాయి చేసే సహాయం వల్ల ఇలా ఉన్నా అంతే. బెస్ట్ అది క్రెడిట్ ఇచ్చేయాలి అంతే.
ఓకే. అండ్ మూవీ తీసిన తర్వాత కేసీఆర్ గారు కూడా చూడటం జరిగింది అని చెప్పన్నారు.
ఇప్పుడు రెండు మూడు రోజులు చూస్తున్నారండి.
ఓకే.
నాకు పాట వరకు సవరణలు చెప్పారు.
ఓకే.
ఆ పాటకు కొన్ని నేను సవరణలు చేసి మళ్ళీ నేను లిరికల్ వీడియో ఇప్పుడు రిలీజ్ అయింది, అందులో కొన్ని మార్పులు చేర్పులు ఉన్నాయి. అయినా ఇప్పటికీ ప్రజాదరణ పొందుతుంది. రేపు పూర్తి పాటని, యానిమేషన్ పాటని నేను రిలీజ్ చేస్తాను.
ఓకే. అది విన్న తర్వాత సార్ కేసీఆర్ గారిది ఎలా ఉంది రియాక్షన్?
అయ్యా ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చూడడమే నాకు సుజాత కన్నీళ్ళు. అదే చెప్తున్నాను కదా, ఆయన చూడడం నా కళ్ళ దృష్టం చేసుకున్నాయి. నేను ఆయన తాకటం, మా అమ్మ అంటే ఒకటి నమ్మాలండి, మన తల్లిదండ్రుల పూజా ఫలాలు కొన్ని పనిచేస్తాయి. మా అమ్మాయి పాపం వాడు ఏమైపోతాడో, ఆ డబ్బులు పెట్టి టెన్షన్, ఏ రాత్రి వచ్చి తిని పడుకుంటే మా అమ్మ చూసి బాధపడిందో, మా అమ్మ బ్లెస్సింగ్స్ అండి. కేసీఆర్ దగ్గరికి వెళ్ళా అని చెప్పా, అమ్మా బాబు దగ్గరికి వెళ్ళా అని వీడియోలు వస్తుంటాయి కదా, అట్లా నిన్న వెళ్ళి చెప్తే ఏమన్నాడు అమ్మ, ఆయన ఏమనలేదండి, మన సినిమా రిలీజ్ అవుతుందా నాన్న అంది.
మన సినిమా అన్నారు. వావ్!
నా కళ్ళలో నీళ్ళు వచ్చాయి ఐదు నిమిషాలు. సో అలా రిలీజ్ అయితే రిలీజ్ అవుతుందమ్మా, మన సినిమా రిలీజ్ అవుతుంది అని చెప్పా అంతే.
ఓకే. కేటీఆర్ గారు కూడా చూసారా? కేటీఆర్ గారు ఇందులో ఇన్వాల్వ్ అవ్వలేదా?
లే అంటే ఫస్ట్ నా పోస్టర్ని రెండు నెలల క్రితం కేటీఆర్ గారు రిలీజ్ చేస్తే ఈ పాటికి సినిమా రిలీజ్ అయిపోయేది.
హ్మ్. హ్మ్.
ఆహ్, అప్పుడు నేను 'మేరా నామ్ కేసీఆర్' అనుకున్న టైటిల్.
ఓకే.
ఆహ్, దాన్ని కొంచెం సవరణలు చేసి మళ్ళీ దాన్ని పూర్తిగా కేశవచంద్ర రమావత్ దాకా తీసుకొచ్చి నాకు మళ్ళీ సెన్సార్ ప్రాబ్లమ్స్ అయినాయి కొన్ని మధ్యలో.
హ్మ్.
మళ్ళీ ఆ సెన్సార్ సర్టిఫికేట్స్ అవి ఇవి మధ్యలో మీకు తెలియనిది ఏముంటది, ఒక వ్యక్తి నడుస్తుంటే ముల్లులు చాలా వచ్చినట్టు అన్నీ వచ్చాయి. ఆహ్, అలా చేసుకొని ఇప్పుడొచ్చాను. నాకు తెలిసి సాంగ్ చూసేసుంటారు కేటీఆర్ గారు ఈ పాటికి.
హ్మ్. హ్మ్. ఆయనేమి ఆహ్, అప్లాజెస్ కానీ ఇంకా
ఇంకా ఇంకా లేదు. ఏమండి, నాకు నా దేవుడు చూసాడు అది చాలు. <chuckles> ఇంకా ఆహ్, ఇప్పుడు ఆహ్, బ దేవుడి దగ్గరికి డైరెక్ట్ పూజారి లేకుండా వెళ్ళిపోయాను ఫస్ట్ పాయింట్.
హుహుహు.
ఆహ్, ఆ ఆ ఇదిలోనే ఉన్నా ఇంకా నేను. ఆహ్, ఒక టూ నిన్న నైట్ అసలు నిద్ర లేదు. నాకు సుజ్జికి లేదు. నేను బేసికల్లీ నేను ఒక సినిమాతో ట్రావెల్ చేశాను. నేను ఒక నటుడుగా అనుకున్నాను గానీ, సుజాత కూడా మాకు తెలియకుండానే ఆహ్, తను బుక్స్ బాగా చదువుతది.
అవును.
ఆహ్, ఏదైనా ఒక పుస్తకం చదివితే ఆ పుస్తకానికి పెద్ద ఫ్యాన్ అయిపోయి ఆ వ్యక్తికి ఫ్యాన్ అయిపోతది. అట్లా నేను ఈ ఈ క నేను రాసుకున్న కథలో తను రైటింగ్స్ రాసింది. తన డైలాగ్ తెలంగాణ డైలాగ్స్ పర్టిక్యులర్ తనవి వాడాను నేను.
హుహు.
తను ఇంకా పర్టిక్యులర్ ఏడ్చేసింది తను ఆయన్ని చూస్తే. బా బాపుని చూసా చాలు అన్న ఇదిలో ఉండం కాకుండా ఆయన వాళ్ళిద్దరు కొన్ని రాజకీయాలు మాట్లాడుకోవడం, ఏంటి ఇప్పుడున్న కరెంట్ పరిస్థితి ఏంటి, వ్యక్తుల స్థితిగతులు ఏంటి, నాకు చాలా ముచ్చటేసింది. నాకే కొంచెం భయమైంది. మనం ఆయన, ఆయన పక్కన కూర్చొని మా ఉండడమే ఎక్కువైతే ఈవిడ ఏంటి అలా మాట్లాడేస్తుందని, కానీ ఆయన కూడా సర్వ సర్వసాధారణంగా అలానే మాట్లాడారు. అనిపించింది. చాలామంది అంటారు ఆహ్, రాడు, కనిపించడు, కలవలేము అని.
హ్మ్.
నాకు అనిపించింది మనసుంటే మార్గం ఉంటది కదా! నా సినిమా ఆయన దాకా తీసుకెళ్ళింది. మీ సంకల్పం గొప్పదైతే ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళలేము? ఆయన హ్మ్, జరగాల్సిన పనులన్నీ జరిగితే రాజుతో అవసరం ఏముందని ఒక సామెత ఉందండి మనకి.
హ్మ్. అవును.
రారు, ప్రగతి భవన్ నుంచి రారు, కంచెలు బద్దలు కొడతాం, అవి కొడతాం. ఏ ఆయన రాజు ఎప్పుడు దిగుతాడు? యుద్ధం అప్పుడు దిగుతాడు.
యుద్ధం లాస్ట్ స్టేజ్‌లో తన అవసరం ఉంది. ఇంకా సైన్యానికి.
అంటేనే సైనికులందరూ పోతే ఇక లేరు అన్నప్పుడు దిగుతాడు రాజు. ఈయన రాజుల్ని సృష్టించిన రారాజు. అలాంటిది is a creator. అలాంటి వ్యక్తి ఎంత హోందాగా చూశారంటే ఆయన్ని చాలా ఒక ప- అంటే వ- వర్ణించకూడదు. నేను ఒక యోగిని చూసా.
ఓకే. ఆహ్, కేసీఆర్ గురించి కేసీఆర్ గారి గురించి పక్కన పెడితే ఆహ్, అంటే ఇంకా మూవీస్ జర్నీ ఎలా ఉండబోతుంది రామ్?
చాలా బాగుంటుంది ఈ కథ. దీని తర్వాత ఇంకో కథ రెడీ చేసుకున్నాను నేనే.
హ్మ్.
ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఈసారి ఇలాంటి సాహసోపేతమైనటువంటి పనులు కాకుండా full fledged comedy and thriller.
అదే ఇప్పుడు మీరు ఒక ఎమోషన్, నాకు మీరు చెప్తున్న దాంట్లో కంప్లీట్ ఎమోషన్ కనిపిస్తుంది. ఒక బాధాకరమైన, ఒక క్లిష్టతరమైన ఒక లైఫ్ స్టైల్‌ని మీరు తెరకెక్కించారు అనిపిస్తుంది. ఒక కమీడియన్‌గా ఆహ్, ఎలా ఇదంతా చేయగలిగారంటారు? ఒక కమెడియన్ ఇది నేపథ్యంలో?
నేను నేను అంటే నేను నా వయ నేను చెప్పాను కదండి, నేను నా వయసు, నేను పడ్డ ఇది, నా వయసు వాళ్ళతో నేను ఫస్ట్ స్నేహం చేయను, ఫస్ట్ పాయింట్.
హ్మ్. హ్మ్.
నేను ఈ సినిమా తీసేటప్పుడు కూడా చాలా అవమానాలు పడ్డా. అవమానాలని చాలా వాళ్ళంతవరకే అవమానించే స్థాయిలో ఉన్నారు, నేను ఇంకో స్థాయికి వెళ్ళాలి అని నేను నిన్న దిగిన కేసీఆర్తో ఫోటోనే అందరికి సమాధానం.
హ్మ్. హ్మ్.
ఎవరైతే నన్ను అవమానపరిచారో, ఎవరైతే నన్ను చిన్న చూపుగా చూశారో, ఎవరైతే వీడు ఇంకా అయిపోయాడు అని వాళ్ళందరికీ నేను చెప్పాను, మేరా పాస్ కేసీఆర్ హై తుమారా పాస్ క్యా అని చెప్పా అని నేను చాలా ప్రౌడ్గా చెప్పగలను.
<laughs>
రేపటి రోజు ఇది నాకు ఊపిరి అంటే నా నేను పడిపోతే ఎవరికి తెలియని విషయం, నన్ను లేపడానికి చాలా పెద్దోళ్ళు ఉన్నారు నా వెనక.
హ్మ్.
రాకేష్ ఒక చిన్నోడే కాదు, చిన్న కమెడియన్ అంటే చిన్నపిల్లలతో స్కిట్లు చేసే రాకేష్ స్నేహం చేసేంత పెద్దోళ్ళతో.
ఓకే.
నా మీద ఒక ఆరా ఉంటుంది పెద్దోళ్ళది. అంతమంది గొప్ప సైన్యాన్ని నేను ఏర్పరచుకున్నాను.
ఓకే రాకేష్. నిజంగా ఆహ్, మూవీ మీరు చెప్తున్న దాన్ని బట్టి తెలంగాణ నేపథ్యం నార్మల్‌గా అయితే తెలంగాణ ఊరికే ఇలా ఇదిగో తీసుకోండి అని ఇచ్చిందైతే కాదు.
ఎవ ఒకటి చెప్తా, చాలామంది పెద్దవాళ్ళు తెలిసి తెలియక చాలా మాట్లాడుతున్నారు.
ఎన్
ఇచ్చారు, తెచ్చారు, ఇది ఇస్తే తేడానికి స్వీట్ బాక్సు కాదు, ఇస్తే తేడానికి ఇది బడ్జెట్లో ఉన్నటువంటి ఫైళ్ళు కాదు, ఇస్తే తేడానికి సూట్ కేసులో డబ్బు కాదు.
హ్మ్.
ఇది ఇవ్వాలనిపించేలా చేసిన ఒక వ్యక్తి కథ.
Of course.
ఇవ్వాలనిపించేలా చేసిన ఒక వ్యక్తి కథ. ఇవ్వకపోతే ఏమవుతావురా నాయనా అని భయపెట్టిన ఒక వ్యక్తి కథ. వణుకు పుట్టించాడండి ఢిల్లీకి. ఢిల్లీకి హైదరాబాద్కి ఎంత దూరం అంటే, అమ్మ అంటది ఎంతెంత దూరం అని ఒక సామెత చిన్నప్పుడు వినే ఉంటారు.
హ్మ్.
చందమామంత దూరం ఢిల్లీకి చందమామకు ఉన్న దూరం నిజం ఉంది, అంత దూరం ఉంది. మన అలాంటిది ఢిల్లీలో పూసలు కదిలిచ్చాడండి ఆ టైంలో. ఆ టైంలో నా వయసు నేను ఇంకా చదువుకుంటూనే ఉన్నా. నాకు తెలిసి ఇంకా అప్పటికి మీరు ఈ స్టే మీరు ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి I think మీరు అదృష్టవంతులు. లైవ్లో ఆ సిచ్యువేషన్స్ని చూసి ఉన్న వ్యక్తులు మీరు. ఎన్ని ఉద్యమాలు, ఎంతమంది బలిదానాలు, ఎంతమందిని ఏం సార్ అన్ని అన్ని రోజులు దీక్ష చేయగలడా ఒక వ్యక్తి? ఒక వ్యక్తి వల్ల అవుతుందండి ఆ దీక్ష? ఒక సాధువు వల్ల అవుతుంది. ఒక యు అందుకే నేను ఎవరన్నా ఆయన రాజకీయ నాయకుడు అంటే కేవలం తెలంగాణ తెచ్చినందుకు ఆయన రాజకీయ నాయకుడిగా మిగిలిపోయాడే తప్ప, ఆయన గనక తెలంగాణ తెచ్చిన తర్వాత గనక ఒక యోగి, ఒక కర్మయోగి ఆయన.
హ్మ్.
నేను చూసిన నా రెండు కళ్ళు నాకు అవి చెప్పాయి.
హ్మ్.
నా కళ్ళతో నేను మీకు చెప్తున్నా. ఇప్పుడు ఒక శివభక్తుని కూర్చో, నేను శివభక్తుని, నా శివయ్య గురించి నేను బాగా పోర్ట్రేట్ చేయగలను, బాగా చెప్పగలను. మీరు ఒక జీయర్స్ని కనుక కూర్చోబెడితే వాళ్ళు రామాంజనేయుల గురించి, వాళ్ళ వాళ్ళ గురించి బాగా చెప్తారు.
భరణి గారిని కూర్చోబెడితే శివతత్వాలు బాగా చెప్తారు. నన్ను అడగండి, నేను చెప్తాను. నా కళ్ళు ఆయన చూశాయి, నేను ఆయన చూసా, ఆయన ఆరా తాకే కాబట్టి నాకు ఆయన ఒక యోగి, ఒక కర్మయోగిలా కనపడ్డాడు. అది ఒక మానవ, ఈ రోజుల్లో ఒక మానవుడితో అది అసంభవం. ఇకపై చరిత్రలో అది రిపీట్ అవ్వదండి. చరిత్రలో ఒక పేజీలో కాదు, ముందు పేజీలో ఉన్న వ్యక్తిని నేను చూసి వచ్చాను.
Okay. Okay Rakesh, నిజం మీ మూవీ రిలీజ్ అయ్యి మంచి సక్సెస్ అందుకొని మరో అంటే ఇలాంటి ఇన్స్పిరేషనల్, మీరు ఇందాక అన్నారు కామెడీ, ఇంకా మంచి కామెడీ ట్రాక్ని ఎంచుకున్నాను అని, వాటితో పాటు మంచి జనాలకి మంచి ఇన్స్పిరేషన్ ఇచ్చే మూవీస్ ఇంకా
That's it my life. అవును, ఇది మంచి ఇన్స్పిరేషన్ ఇచ్చే కథ, ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసే కథ, ఇది మీ కథ.
ఓకే ఇంకా ఇలాంటి మూవీస్ ఇంకా రావాలని కోరుకుంటుంది iDream. Thank you, thank you very much.
Thank you, thank you very much.